హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to maa palle vanta channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు అయితే మన బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. అలాగే ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వెంటనే రైట్ సైడ్ బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేస్తే మేము వీడియో అప్లోడ్ చేయగానే డైలీ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది, వెంటనే చూసేయచ్చు అనమాట మన వీడియోస్. అలాగే తప్పకుండా లైక్ చేయండి, చూసే వాళ్ళందరూ కూడాను లైక్ చేస్తేనే మన వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది. ఇదైతే ఈరోజు మార్నింగ్ బ్లాగ్ అనమాట. బ్లాగ్ అంతా కూడా మా పిల్లలతో ఉంది చూడండి. ఫస్ట్ అయితే నేను లేవగానే ఇంకోటి మెయిన్ ఏంటంటే మధ్యాహ్నం నుండి స్కూల్ అనమాట వీళ్ళకి. ఈరోజు 10th class వాళ్ళకి ఎగ్జామ్స్ కదా, అందరికీ ఆల్ the best, మంచిగా హ్యాపీగా బాగా ఎగ్జామ్ రాయాలని, చదివినవన్నీ క్వశ్చన్ పేపర్లో రావాలని కోరుకుంటున్నాను. వీళ్ళ సెంటర్ కూడా వీళ్ళ స్కూల్ కూడా సెంటర్ పడింది అనమాట. అందుకనే పిల్లలు ఎగ్జామ్స్ రాసి వెళ్ళిన తర్వాత స్కూల్ పిల్లలు ఇక రెగ్యులర్ టైం కాకుండా కొంచెం టైం చేంజ్ చేశారు. అందుకనేసి మా పిల్లలు నాతో పాటు లేచారనమాట. లేచి ఇంకా నేను పని చేస్తుంటే వాళ్ళకి వేరే పని చెప్పాను, బెడ్షీట్స్ అవి మడత పెట్టండి అని. వద్దు అని నేను చేసే పని కాడికి వచ్చారనమాట. నేను ఇడ్లీ పిండి రుబ్బాను కదా మొన్న, అది వీడియోని ఆల్రెడీ మొన్న ఇడ్లీ వేసేసాను, కాకపోతే వీడియో అయితే షూట్ చేయలేదు, ఇంకొంచెం ఉంది, పిల్లల వరకైనా అవుతుంది అనేసి ఇప్పుడు పెట్టాను. దీవెనకి ఇడ్లీ బాగా ఇష్టపడుతుంది అనమాట ఈ మధ్య. అలాగే పొద్దున్నే లేచి వెళ్ళి మా వారు పాలు కూడా తీసుకొచ్చారు. 2 డేస్కి ఒకసారి 2 లీటర్స్ తీసుకొస్తాము. 1 లీటర్ ఏమో పెరుగు తోడు పెట్టేస్తాను, ఫుల్గా 1 లీటర్ అంతా కాచేసి ఇంకా వాటర్ వేయకుండా పెరుగు తోడు పెడితే మాకు 2 డేస్ వస్తుంది లీటర్ పెరుగు. నెక్స్ట్ ఇంకొకటేమో పాలు తాగడానికి, ఒకవేళ దీవెన తాగదు, దీవెన్ బాబు తాగితే దీవెన్ బాబుకి, నేను కాఫీ తాగితే కాఫీ, మా వారి టీకి, ఇంకెవరైనా వచ్చినా సరిపోతాయి అన్నమాట లీటర్ పాలు. ఎందుకంటే ఎక్కువగా ఏమీ తాగము మార్నింగు, ఈవినింగ్ అయితే కొంచెం నేనైతే తాగితే తాగుతాను, లేదంటే టీయే తాగుతారనమాట మా వారు. అట్లుంటుంది. గేదె పాలు బాగుంటాయి, పాలు పెరుగు కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం లేటుగా తోడేసినా తోడుకుంటుంది. ఇంకా నేనైతే లేచి పిల్లలకి టిఫిన్తో పాటు లంచ్ బాక్స్ కూడా ఇంకా పొద్దున్నే చేసేసి పెడతాను, ఎందుకంటే టైం చూస్తూ ఉండగానే అయిపోతూ ఉంటుంది కదా. ఇదే మా దీవెన్ బాబు ప్లేటు, వాడు హ్యాండ్ వాష్ చేసుకొని వస్తాను వెళ్ళేసరికి వాళ్ళ నాన్న వచ్చి వేశాడు. వాడు వచ్చి అరుస్తూ ఏడుస్తున్నాడు అనమాట వెనక. కాసేపటి దాకా అలిగిండు, ఏడ్చిండు, నేనేస్తాను అసలే లేట్ అవుతుందని అంటే వీళ్ళు ఈ పని పెట్టారు. మనం ఏదైనా సరే అసలు మనం చెప్పింది అస్సలు చేయరు పిల్లలు, మనం చేసేదే చేస్తారు. ఇది ఎప్పటి నుంచి అంటే మా పిల్లలు పుట్టి కొంచెం వాళ్ళకి ఒక ఊహ వచ్చిన దగ్గర నుంచి నాకు అలవాటు అయిపోయింది అనమాట. మనం చేసే పనిలో మనం ఏదైతే చేస్తామో అదే చేస్తారు. ఇంట్లో కూడా అంతే, ఏదైనా పిల్లలు మనం ఏదన్నా అంటే మంచిది కానీ ఏదైనా పని చేసినా ఏదైనా గొడవ పడినా సరే అదే చూసి అదే నేర్చుకుంటారనమాట. మనం ఏది చేస్తే మంచిగా అదే అలవాటు అయిపోయింది పిల్లలకి.
ఇడ్లీ అయితే పెట్టారు. ఆల్రెడీ ఒక ప్లేట్ ఉడుకుతూనే ఉంది. అది ఉడికే లోపు చిన్నగా ఈ పని చేశారనమాట. అందుకే నేను మళ్ళీ తీసి మళ్ళీ పెట్టేశాను. ఇది బాగా గట్టిగా ఉంటుంది, దానివల్లనేమో ఆవిరి అంటే బయటికి పోక చాలా తొందరగా అయిపోతాయి దీంట్లో ఇడ్లీలు. ఇంకొంచెం ఉందనమాట, చిన్న బౌల్లో ఒక బౌల్లో అవుతుంది. దీంట్లో ఇంకా పునుగులు వేస్తాను ఈవినింగ్ కానీ రేపు బ్రేక్ఫాస్ట్ కానీ. కొంచెం మైదా కానీ గోధుమ పిండి కానీ మిక్స్ చేసుకొని పునుగులు వేసుకోవచ్చు. నేను ఎక్కువ బయట, నాకు వాష్ ఏరియా ఉంది కదా, పనామా తోవడానికి వచ్చినప్పుడు నేను బయటే పెట్టేస్తాను. కిచెన్ నిండా గిన్నెలు ఉంటే చిరాకు వస్తుంది అనమాట. మ్యాక్సిమం ఇప్పుడు అయిపోయినాయి అన్నీ అవి కొంచెం మంచిగా ఉంటే కడిగేసి పెడతాను ఎండిపోకుండా, మళ్ళీ దాన్ని బయటే వేస్తాను. కానీ అప్పటికప్పుడు కడిగేసి అక్కడ పెట్టేస్తాను అనమాట. నా డ్రెస్ చూడండి మొత్తం తీసుకొని నైట్కి తుడుచుకోవడం అలవాటు అయిపోయింది. నాప్కిన్ ఉంటుంది పక్కన, ఇటు సైడ్ ఫిల్టర్ సైడ్, కాకపోతే నేను దాన్ని తోడను, ఇట్లా అలవాటు అయిపోయింది కదా, డ్రెస్కే తుడుచుకుంటాను అనమాట. చట్నీ పట్టడానికి కూడా పోటీ పడుతున్నారు, అది ఎక్కడ చింది పడిద్దో అని నాకు భయం అయితే టెన్షన్ వస్తుంది. మూత తీసేశారంటే దాన్ని చెయ్యి దాని మించి మొత్తం పడిపోయిద్దని ఇంకా దీవెన్ నువ్వు పట్టకలే నేను పడతా అని చెప్పాను. దీవెన్ అక్కడ కూడా అలిగాడు అనమాట, అక్కకైతే ఇచ్చావు నాకైతే ఇయ్యమని. వాడేమో నువ్వు తిప్పులే సరే ఆన్ ఆఫ్ చేస్తా ఉండని చెప్పాను. ఈ మధ్య చట్నీ వాళ్ళకి తాలింపు వేస్తే నచ్చట్లేదు, తాలింపు లేకుండా నార్మల్గానే తినేస్తున్నారు అనమాట. తాలింపు వద్దు, తాలింపు లేకుంటేనే బాగుందని ఇంకా సరే అని మిక్సీ జార్ అక్కడ పెట్టేశాను. నేను పోపేద్దామనేసి ఆ కడాయి అక్కడ పెట్టాను, వద్దనింది దీవెన. నెక్స్ట్ ఇంకా పాలు కాగబెట్టేసుకొని దీవెన బాబుకి పాలు అలాగే పెరుగు తోడేసుకోవడానికి ఒక గిన్నెలో, పాలు తాగడానికి ఒక గిన్నెలో కొంచెం వాటర్ మిక్స్ చేస్తాను. మామూలుగా టీ వాటికి సంబంధించిన దాంట్లో ఆ గిన్నెలో పెట్టేయేమో స్టీల్ గిన్నెలో ఏమో అవి తాగడానికి, వేరే గిన్నెలో ఏమో తోడు పెట్టడానికి అనమాట. మేగడు ఉంది ఆల్రెడీ నిన్నటి పాలల్లో, పాల సర్వ దాంట్లో, ఇంకా అదే దాంట్లోనే కొంచెం ఎక్స్ట్రా పాలు వేసేసి తోడేస్తాను. ఇంకా ఈరోజు పప్పు వండుదామనేసి దోసకాయ పప్పు చేస్తున్నాను. దానికోసం నైట్ కుక్కర్లో రైస్ పెట్టాను. ఒక కుక్కర్ ఉంది కానీ ఒకటి విజిల్ రావట్లేదు, ఒక్కటే పని చేస్తుంది, అదే ఇదే మారవడం అవుతుంది అనమాట. నెక్స్ట్ ఇంకా కొంచెం అన్నం ఉంటే నైట్ అయితే బాక్స్లో పెట్టేసి దీవెనాని నేను అది కడుగుతా తీసుకురా అంటే తీసుకొచ్చింది, దాంట్లో పప్పు కడుగుదామని. నెక్స్ట్ అయితే నేను టీ పెట్టేస్తున్నాను అనమాట. చూడండి ఒకవైపు వంట మామూలు టైం లాగానే కాదు, అంత పొద్దున హడావులు లేదు కానీ మార్నింగ్ 11కి వస్తుంది దీవెన వాళ్ళ బస్సు, 11కి వస్తుందంట. 1కి 1:30కి స్కూల్ అయితే 11కి వస్తుంది అనేసి మా వారు ఇంకా నేనే దింపేస్తా, 2 గంటలు పిల్లలు ఎండలో ఎక్కడ తిరుగుతారు బస్సులో అనేసి ఆయనే దింపేసి తీసుకొస్తున్నారు. చూడండి టీ కూడా అయిపోయింది, పాలు అయిపోయాయి, తోడు పెట్టడానికి అయిపోయింది. టిఫిన్ కూడా పెట్టేస్తే వీళ్ళు తినేస్తూ ఉంటే నేను పప్పు అదంతా కడిగేసి మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటాను. ఈలో పప్పు అయిపోద్ది, వేరే కుక్కర్లో నార్మల్ కుక్కర్లోనేమో ఇంకా రైస్ పెట్టేసుకుంటాను.
ఓకే, అయిపోయింది కదా. టీ కూడా పోసి ఇచ్చానమాట. ఈ ఉప్పు నీళ్ళకేమో గిన్నెలన్నీ క్లీన్ చేసినా కొంచెం వాటర్ ఆగినా సరే మొత్తం ఇట్లా రఫ్గా అయిపోయేది. అది దాన్ని టచ్ చేస్తేనే ఏదో ఇట్లా రఫ్గా అంటుతుంది అనమాట. మొత్తానికైతే ఇడ్లీ ఉడికిపోయింది. చట్నీ తాలింపు వేయలేదని చెప్పాను కదా, అలాగే ఇంకా పక్కన పెట్టేశాను. ఫస్ట్ అయితే దీవెనకి ఇచ్చాను. దీవెన్ బాబు ఏమో టీ అప్పలు తింటా అని తిన్నాడు. మళ్ళీ తర్వాత ఇడ్లీ కావాలన్నాడు. అందరు ఇడ్లీ తింటుంటే నాకొద్దు టీ అప్పలని, ఫస్ట్ నువ్వు అది తింటేనే ఇడ్లీ పెడతా నేనని చెప్పాను. చాలా బాగా వచ్చాయి ఇడ్లీలు అయితే. ఆల్రెడీ పుల్లగా అస్సలు అవ్వలేదు, ఎందుకంటే నేను కొంచెం ఎక్కువసేపు ఉంచను పని. ఇడ్లీ టిఫిన్ అయిపోగానే వెంటనే ఆ బాక్స్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటా. కొంతమంది పని మొత్తం అయిపోయేదాకా కిచెన్లోనే పెట్టేస్తారు, దోసపిండి కానీ అది కానీ లాస్ట్కి సర్దుతారు. అందు సర్దేటప్పుడు ఆలోపు మనకి ఎండ ఎక్కువయ్యే కొద్దీ ఆటోమేటిక్గా పులిసిపోతూనే ఉంటుంది పిండి. కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా చేంజెస్ అవుతాయి. ఎందుకంటే మనం ఏదైనా బోండా చేసినప్పుడు 10 to 15 minutes పక్కన పెట్టినప్పుడే కొంచెం పులవడం స్టార్ట్ అవుతుంది కదా. ఇంకా నార్మల్గా అది ఆల్రెడీ ఓవర్ నైట్ అంతా పెట్టేసిన తర్వాత మళ్ళీ కాస్త టైం ఇచ్చామంటే పులిపెక్కుతుంది అనమాట. మొత్తానికైతే చట్నీ వేసి దీవెనకి ఇచ్చాను. దీవెన బాబుకేమో పాలు అవి పోసేసి కారపూసలు వేసుకొని తిన్నాడు పాలల్లో. వాడికి అది బాగా అనమాట. మార్నింగ్ ఈవినింగ్ రోజంతా పెట్టినా తింటాడు. దీవెనకు దోశలు రోజంతా పెట్టినా తింటుంది, అట్లా తింటారనమాట. ఇక్కడ నేను కట్ చేయడం మర్చిపోయాను, వీడియో కెమెరా పెట్టేసి వదిలేసి వెళ్ళాను అనమాట. సారీ అండి, చూసుకోలేదు. ఇక్కడేమో తింటున్నారు. ఇగో ఇడ్లీ కావాలి నాకు అది కావాలని రెండు పక్క పక్కన పెట్టుకొని తినేస్తున్నాడు. ఇంకా ఇప్పుడు పప్పు కడుగుతున్నాను. ఫస్ట్ ఒక అరకప్పు ఏమో కందిపప్పు వేశాను. కొంచెం సమ్మర్ కాబట్టి పెసరపప్పు ఎక్కువ యూజ్ చేసుకోవాలి, ఎందుకంటే బాడీకి మంచిగా చలవ చేస్తుంది. కొబ్బరి నీళ్ళు, మజ్జిగ, వాటర్ ఎక్కువ తీసుకోవడం, సబ్జా గింజలు నీళ్ళు తాగడం, పెసరపప్పు లాంటివి పప్పు వండితే రెండు మిక్స్ చేసి వండుతానమాట. కొంచెం వాటర్ వేసి ఒక 2 సార్లు బాగా క్లీన్ చేసిన తర్వాత ఇంకా దోసకాయలు అవి కట్ చేయలేదు. ఒక 10 మినిట్స్ పప్పు నానితే తొందరగా ఉడుకుతుంది, మనకు కూడా టైం కూడా వేస్ట్ అవ్వదు, గ్యాస్ వేస్ట్ అవ్వదు మెయిన్. ఇంకా పాలు కూడా కాగాయి కదా, తోడు పెట్టేశాను.
తీయమ్మా.
రెడీ అవ్వలేదా? టైం అవుతుంది స్కూల్కి.
అబ్బా.
కొంచెం లేట్ అయింది తోడేయడం, అందుకే కొంచెం వేడిగా ఉన్నప్పుడే వేశాను పాలు. ఇంకా గిన్నెలో అడుగున కొంచెం మీగడ ఉంటుంది కదా, అది ఆ మీగడ కూడా దాంట్లో మిక్స్ చేశాను అనమాట. సైడ్కి అంతా తీసి ఎండుమిర్చి కానీ పచ్చిమిర్చి కానీ వేస్తే మనకి, చాలామంది మొన్న అడిగా నేను వీడియోలో పెట్టినప్పుడు, తొందరగా తోడుకుంటుంది. ఒకవేళ తోడుకున్న పెరుగు ఏదైనా కొంచెం ఎక్కువ టైం అయినా సరే పులుపు అవ్వదనమాట. తోడుకుంటుంది, టేస్ట్ బాగుంటుంది, పులుపు ఎక్కనివ్వదు మిర్చి వేయడం వల్ల.
ఇవి నాటు దోసకాయలు. దీంట్లో చింతపండు ఏం వేయట్లేదు పప్పులో నేను, ఎందుకంటే టమాటో వేస్తున్నాము, ఇంకా నాటు దోసకాయలు కాబట్టి. ఎందుకు దీవెన పడేసావు? టిఫిన్ చేసేసి వచ్చి మళ్ళీ దోసకాయలు కూడా నా కాడ యుద్ధం చేశారనమాట. చూడండి వచ్చాడు మళ్ళీ టిఫిన్ తినేసి మళ్ళీ వచ్చాడు మా దీవెను. నేను ఏ చేస్తే అదే కావాలి. దీవెననేమో ఫస్ట్ నా కాడ తీసుకోదు అరుస్తానని, వాళ్ళ తమ్ముడు తీసుకోగానే వెంటనే వాడి కాడ నుంచి లాగేసుకుంటుంది. యాక్చువల్లీ వాడు తీసుకొచ్చుకున్నాడు పాప దోసకాయ ఫ్రిడ్జ్లో నుంచి, ఇంకోటి చేస్తా అని. సరే ఎట్లాగో బాగుంటుంది కదా ఎక్కువ వేస్తే దోసకాయ అని. ఇడ్లీ ఒకసారి ఉడికిన తర్వాత మళ్ళీ పెట్టారు. నేను ఆల్రెడీ పప్పు పెడదాం అనుకున్న టైంకి మళ్ళీ దోసకాయ పెట్టారు. మొత్తం మీరే చేయండి అని వదిలేసి వెళ్ళిపోయాను అనమాట నేను. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి, తాలింపు పెట్టేది అయితే పెట్టలేదు, నాకు ఇంకా లేట్ అయిపోతుంది, వీడియో కూడా లెంత్ అవుతుంది అనేసి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా టిష్యూ పేపర్ అయితే నేను ఎప్పటి నుంచో ఇలాగ పెడతాను, నా పాత వీడియోస్లో కూడా చూడండి. ఇంతకుముందు నాప్కిన్ పెట్టేదాన్ని అనమాట కింద పొంగిపోకుండా, ఎందుకంటే స్టవ్ పొంగిపోయి మొత్తం దాని మీద పడిపోయింది అనుకోండి. ఇది గ్లాస్ టాప్ కాబట్టి చాలాసేపు వెయిట్ చేయాలన్నమాట. ఏం పూలు మనకి హెయిర్ ఆయిల్ కోసం. ఇంతకుముందు నాప్కిన్ పెట్టేదాన్ని, ఇప్పుడైతే టిష్యూస్ పెడుతున్నాను. మొత్తానికైతే పప్పు కూడా ఉడికిపోయిందండి, తాలింపు పెట్టాలి. పక్కన రైస్ కూడా అవుతుంది. ఇంకా కిచెన్ అయితే ఇలా ఉందన్నమాట ప్రస్తుతానికి. ఇంకా తర్వాత కూడా కొంచెం నాప్కిన్తో క్లీన్ చేసేసుకుంటే పైన పైన మొత్తం అయిపోద్ది. ఆల్మోస్ట్ చేశాను, ఇంకేం లేదు. ఈ పూలు వచ్చేసి నిన్న దీవెనకి హెయిర్ ప్యాక్ పెట్టాను కదా, హెయిర్ ఫాల్ అవ్వకుండా చెప్పండి అక్క అని చెప్పారు. ఈరోజు దీవెన అఫీషియల్ ఛానల్లో పెడతాను చూడండి. వీటిలోకి ఇంకొక కొన్ని సీడ్స్ మిక్స్ చేసి ఆయిల్ తయారు చేస్తాను. ఆ వీడియో ఇంకా షూట్ చేయలేదు, పిల్లల్ని పంపించేసిన తర్వాత.